హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రేపు వసంత పంచమి. వసంత పంచమి రోజు పూజ ఏ విధంగా చెయ్యాలి, ముఖ్యంగా ఎవరితో ఈ పూజ చేయించాలి, పూజా విధానము, పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను. మరి వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. వసంత పంచమి రోజు తెల్లారుజాముని నిద్రలేచి చక్కగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు అందంగా ముగ్గుని వేసుకోవాలి. పూజా మందిరంలో పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, విడిపూలు, అలంకరణ కోసము, పూజ కోసము తమలపాకులు, అలాగే ధూపం. వసంత పంచమికి ముఖ్యంగా సరస్వతీదేవి అమ్మవారికి పూజ అనేది చేస్తాము. అలాగే ఏ పని చెయ్యాలన్నా ముందుగా మనము వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారిని కూడా పూజలో పెట్టుకుని పూజ చెయ్యాలి. పూజా మందిరంలోనే చేసుకుంటే సరిపోతుంది. లేదు సపరేట్గా చెయ్యాలి అనుకుంటే ఒక పీటని ఏర్పాటు చేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. వసంత పంచమి అనేది చాలా ఘనంగా అందరూ జరుపుకుంటారు. ఈ పూజ సరస్వతీదేవి అమ్మవారికి మనము చేస్తాము. అలాగే చిన్న పిల్లలకి రేపు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. అలా చేస్తే వాళ్ళ విద్యలో చక్కగా రాణిస్తారు అని ఒక నమ్మకము అందరూ నమ్ముతారు. మన పిల్లలకి కూడా అలాగే దసరా నవరాత్రులప్పుడు, వసంత పంచమి అప్పుడు ఇలా మనము అక్షరాభ్యాసం అనేది చేయించుంటాము. పూజ ముఖ్యంగా పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. చిన్న పిల్లలు వాళ్ళతో చేయించటం కుదరదు, లేదా పిల్లలు కూర్చోరు, పెద్ద పిల్లలైనా అలా అనుకుంటే వాళ్ళ తరపున మనం చేద్దాం. ఆరోగ్యంగా ఆనందంగా చక్కగా చదువుకుంటే అంతకన్నా మనందరికీ ఆనందం ఏముంటుంది. ఈ పవిత్రమైన రోజు సరస్వతీదేవి దగ్గర ముఖ్యంగా పుస్తకాలు, పెన్నులు ఇలా ఉంచి పూజ అనేది చేస్తారు. పూజించటం వల్ల జ్ఞానం పొందుతారు అని ఒక నమ్మకము మనమందరము కూడా నమ్ముతాము. శుభకార్యాలు ఈరోజు నిర్వహిస్తారు. ఇదే ఎంతో పవిత్రమైన రోజుగా అందరూ నమ్ముతారు.
ముహూర్తం లేకపోయినా ఆ రోజు ఏదైనా పని ప్రారంభించటం మంచిదని కూడా భావిస్తారు. సూర్యోదయానికే ముందుగానే స్నానం చేసి పసుపు లేదా తెలుపు వస్త్రాలని ఈరోజు ధరించి పూజ చేస్తే మంచిది. సరస్వతీదేవి విగ్రహము ఉత్తరము లేదంటే తూర్పు దిక్కున పెట్టి పూజ అనేది చెయ్యాలి. సరస్వతీ మాత విగ్రహాన్ని పసుపు గంధము వస్త్రాలతో చక్కగా ఆ తల్లిని అలంకరించి పూలతో సరస్వతీదేవి అమ్మవారికి మన మనసుకి ఏ విధంగా అనిపిస్తుందో ఆ విధంగా ఆ తల్లిని అలంకరించుకుని పూజ మొదలుపెట్టాలి. అమ్మవారి ముందు పిల్లలు చక్కగా వాళ్ళకి వచ్చిన పాటలు అలాగే శ్లోకాలు అన్నీ కూడా చెబుతూ పాడుతూ పూజ చేస్తే ఇంకా మంచిది. ముందుగా దీపారాధన చేసుకుని చక్కగా పసుపు కుంకాలని సమర్పించి ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామి వారితో మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి, పిల్లలందరూ బాగా చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా చదువుకోవాలి అని మనమందరము మనసులో మన సంకల్పము కోరిక స్వామివారికి చెప్పుకుని పూజ మొదలు పెట్టాలి. దీపం ధూపం అన్నీ కూడా చూపించి చక్కగా పూలతో అలంకరణ చేయాలి. పిల్లలు మనతో పూజలో కూర్చుంటే వాళ్ళతో ఇలా మనము పూజ చేయించవచ్చు. వసంత పంచమి రోజు సరస్వతి దేవాలయాలు ముఖ్యంగా బాసర చాలా కిటకిటలాడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న సరస్వతీదేవి అమ్మవారిని దర్శించుకుని తమ పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఒక నమ్మకము, ఆ తల్లి దీవెనలు, ఆ తల్లి బ్లెస్సింగ్స్ పిల్లల మీద ఉంటాయి అని. సరస్వతీదేవి అమ్మవారికి ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకము, జపమాల, అభయముద్రాలు ధరించి ఉంటాయి. ఈ రూపం ముఖ్యంగా విద్య, జ్ఞానం, బుద్ధులకి ప్రతీకంగా అని చెప్తారు. అన్నదానం తర్వాత విద్యాదానం ఎంతో గొప్పది అని మనందరికీ తెలుసు. మరి ఇంత ప్రత్యేకమైన రోజు మన ఇంట్లో పిల్లలతో వీలైతే చాలా సింపుల్గా తృప్తిగా మనకున్న దాంట్లో ఇలా సరస్వతీదేవి అమ్మవారికి పూజ అనేది చేయిద్దాము, జరిపిద్దాము. ఒకవేళ వాళ్ళు కూర్చోకపోతే మనం చేద్దాము పిల్లల కోసం. ఫస్ట్ హెల్త్ అండి, ఆ తర్వాతే ఏదైనా.
హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా పిల్లలు చేయగలుగుతారు. విద్య అనేది కేవలం చదువు విషయంలోనే కాదు, చాలా వస్తాయి ఆ లిస్ట్లో. స్పోర్ట్స్ కానీ లేకపోతే మ్యూజిక్, డ్యాన్స్, ప్రతిదీ మనం ఏదైనా కొత్తగా నేర్చుకునేది అది ప్రతిదీ విద్యే అంటారు. కొత్త నాలెడ్జ్ మనం ఎప్పుడూ గెయిన్ చేస్తూనే ఉంటాము. దేనికైనా పుల్ స్టాప్ ఉంటుంది కానీ ఎడ్యుకేషన్, విద్యకి ఒక పుల్ స్టాప్ అనేది ఉండదు. నాలెడ్జ్ ఎప్పటికప్పుడు మనం కొత్త కొత్తగా తెలుసుకుంటూ ఉంటాము. మెయిన్గా పిల్లల కోసం మనము చాలా గెయిన్ చెయ్యాలి. మనము నేర్చుకుని మన ద్వారా మన పిల్లలకి చెప్పాలి. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల నుంచి కూడా మనం చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాము, మనము కూడా నేర్చుకుంటున్నాము. ఏదో నాకు తెలిసినవి చెప్పానండి. సో దయచేసి ఎవ్వరూ రాంగ్గా తీసుకోవద్దు. ఇప్పుడు మా పిల్లలు ఇలా అమ్మ అలా అమ్మ అని చెప్తూ ఉంటారు. ఈవెన్ నా చిన్నప్పుడు కూడా నాకు అవన్నీ తెలీదు, ఇప్పుడు వాళ్ళ ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఇలా మనము దీపం ధూపం అన్నీ కూడా చూపించి ముఖ్యంగా సరస్వతీదేవి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ అక్షింతలతో, విడి పుష్పాలతో, లేదంటే మన దగ్గర వెండి పూలు లేకపోతే ముత్యాలు ఇలా ఉన్నాయి అనుకోండి, మన మనసుకి నచ్చినట్టు ఎలాగైనా చెయ్యొచ్చు. ముఖ్యంగా సరస్వతీదేవి పూజలో కూర్చునేటప్పుడు పసుపు రంగు లేదంటే తెలుపు వైట్ కలర్ క్లాత్స్ బట్టలు వేసుకొని పూజ చేస్తే మంచిది. అలాగే పువ్వుల విషయంలో తెలుపు రంగు పువ్వులతో పూజ చేస్తే కూడా మంచిది అని అంటారు. అష్టోత్తరాలతో పూజ చేసిన తర్వాత పిల్లల పుస్తకాలు, పెన్నులు, వాళ్ళకి సంబంధించినవి వస్తువులు పూజలో పెట్టి కొద్దిసేపు అలా ఉంచాలి. పాలతో చేసిన నైవేద్యము, పాయసము, ఏదైనా పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఏదైనా కూడా తృప్తిగా మనము ఆ తల్లికి సమర్పించుకున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్ అండి. ఇలా ఆ తల్లికి సమర్పించుకుని మనసులో మరొక్కసారి పూజ చేసేటప్పుడు ఏదైనా తెలిసి తెలియక తప్పు చేసుంటే క్షమించు తల్లి అని మనసులో చెప్పుకుని పిల్లల కోసం, అందరి కోసం, పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా చదువుకోవాలి అని కోరుకోవాలి. ఇలా నైవేద్యం సమర్పించి కర్పూర హారతి అనేది ఇవ్వాలి. నాకు తెలిసిన పూజా విధానం ప్రతి సంవత్సరం నేను ఏ విధంగా చేసుకుంటాను అదే మీ అందరితో షేర్ చేశానండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, ఇలాగే చెయ్యాలి అని కాదు.
నేను ఏ విధంగా చేసుకున్నాను, ఏ విధంగా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. హోప్ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. నేను ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ నిజంగా మీకు హెల్ప్ అయిందా నాతో ఖచ్చితంగా చెప్పండి. ఈ మధ్య నేను కొద్దిగా పిల్లల యాక్టివిటీస్తో బిజీ అయ్యాను, అందుకే నేను యూట్యూబ్లో అంత యాక్టివ్గా అయితే లేనండి. ఎక్స్క్యూజ్ చేయండి. కామెంట్స్కి కూడా నేను ఈ మధ్య రిప్లైస్ ఇవ్వట్లేదు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అలాగే ఆ తల్లి బ్లెస్సింగ్తో అందరము కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరి రేపు వసంత పంచమి రోజు పిల్లలతో లేదా మనమందరము పిల్లల కోసం ఖచ్చితంగా పూజ అనేది జరిపిద్దాము, చేద్దాము. రేపు మీరు ఎలా చేసుకున్నారో నాతో ఇన్స్టా ద్వారా షేర్ చేయండి. ఫొటోస్ని మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. అడ్వాన్స్ వసంత పంచమి శుభాకాంక్షలు. అందరి పిల్లలకి ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.